Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది boduppal మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలోని శ్రీనివాస్ నగర్ ఫేస్ 3 కాలనీలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా boduppal మున్సిపల్ కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్ kotha laxmi ravi goud పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా kotha laxmi ravi goud మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. అనంతరం కాలనీలో చింతలకుంట చెరువు వల్ల ఏర్పడ్డ సమస్యల గురించి ప్రసంగించారు.
boduppal మున్సిపల్ కార్పొరేషన్లో srinivas nagar face 3 ఇక్కడ వచ్చిన కాలనీ వాసులకు, ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున ఇండిపెండెన్స్ డే 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ srinivas nagar అనేది చాలా పాత లేఅవుట్. ఇది ఎప్పుడో డెవలప్మెంట్ కావాలి. ఇది ఎఫ్టీఎల్ అని పక్కోడు ఆడోడు ఈడోడు వచ్చి డెవలప్మెంట్ కానీయకుండా, మాకు రోడ్స్ కానీయకుండా, డ్రైనేజ్ కానీయకుండా ఈ చెరువుతో చాలా పెద్ద ప్రాబ్లం అయింది. మెయిన్ పెద్ద చెరువు ఈ చెరువు, చింతల చెరువు అనేది. ఈ చెరువు నిండితే మొత్తం ఇళ్ళకు మొత్తం వచ్చి ఇళ్ళ ప్రాబ్లం చాలా చాలా అవుతుంది. ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకొని దగ్గర దగ్గర 10, 15, 20 ఏళ్ళ నుంచి కట్టుకుంటారు. ఈ అవుట్లెట్ లేక చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ ప్రాబ్లంతో అందరికీ జ్వరాలు, అందరి పెద్ద మనుషులు అయితే లేవలేకపోతున్నారు. కాలు చేతులు అన్నీ వాళ్ళకు ఉబ్బి చాలా వాళ్ళకు నడవలేకపోతున్నారు. అందుకనే boduppal మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్ కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ, ఇక్కడ మంత్రి కానీ ఎవరైనా ఈ చింతల చెరువును దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్లీ ఈ అవుట్లైట్ అనేది బయట పంపిస్తే ఈ వాటర్ అనేది తగ్గుతుంది. వీళ్ళకి కూడా ఈ ప్రాబ్లమ్స్, దోమలదైనా ఏ ప్రాబ్లం అయినా ఉండదు. వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకగలుగుతారు. ఇక్కడ ఉన్న మేము చెర్ల ఉండే మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను చింతల చెరువులో ఉండే మాట్లాడుతున్నా. జర వీళ్ళను ఎప్పుడు దృష్టిలో పెట్టుకొని మా కమిషనర్ గారు, ఇక్కడ ఉన్న మంత్రి గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకొని ఇది జర ఈ డ్రైనేజ్ అనేది అవుట్లెట్ పోతే వీళ్ళకు నీళ్ళు అనేది దగ్గరికి మొత్తం నీళ్ళు రావు. వీళ్ళకు డ్రైనేజ్ అనేది వాటర్ అనేది మొత్తం ఇళ్ళకే వదులుతురు. అది జర అతి తొందరలో ఇది చేయగలరని మా కమిషనర్ గారికి కోరుకుంటున్నాను.
ఇక మీ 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 నిర్ణయం మీద ఇది ఉంటుంది.
అనంతరం కాలనీవాసులు రుక్మిణి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు పైసలు, ఎప్పుడు మేము ఏ సార్ల దగ్గర పోయినా, మున్సిపల్ పోయినాం, పోతే కూడా పైసలు శాంక్షన్ అయినాయి మీకు ఇప్పుడే అయితే అని చెప్పిండ్రు. ఎప్పుడు పోయినసారి చెప్పిండ్రు. ఎన్నో డబ్బులు శాంక్షన్ అయినా, అది మేము అనము కానీ ఎన్నో డబ్బులు శాంక్షన్ అయినాయి అన్నారు. ఇంతవరకు దాకా ఒక్కటి కూడా రోడ్డు కాదు కదా, ఏది కాలే. అది ఎప్పుడైనా తీయించినప్పుడు రవి సార్ దగ్గరికి పోయినప్పుడు పాపం చెత్త తీయిస్తాను లేండమ్మా, అవి తీయిస్తాను లేండమ్మా, ఆయనే ముందుకు వచ్చి ఇచ్చేస్తుంటారు. ఎవరు తీస్తున్నారు చెత్త? ఎవరు కూడా తీయట్లేదు సార్ అక్కడ.
అధికారులు అందరూ మా మీద దయ చూపించండి. అసలు
చూపించి సమస్య పరిష్కారం చేయాల్సిందిగా.
సమస్య మాత్రం పరిష్కరించండి మీ దయచేసి.
Thanks for watching. Please like, share, subscribe.